హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అండి. 5 నిమిషాలు రెడీ అయిపోయే తీపి గుమ్మడికాయ కర్రీ అండి. తీపి గుమ్మడికాయలో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ముందు ముందు తెలుసుకుందాము. వీడియో చూసుకుంటూ మనం దీనివల్ల బెనిఫిట్స్ ఏందో కూడా తెలుసుకుందాము. ఇది రైస్లో కానీ రోటీలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసిన రెసిపీ అండి ఇది. ఇది కంటి చూపుకి చాలా మెరుగుపరుస్తుంది. దీంట్లో విటమిన్ ఏ అనేది ఎక్కువ ఉంటుంది. దీంట్లో మామూలుగా కెరటిన్ ఉంటుంది. బాడీలోకి వెళ్ళిన తర్వాత విటమిన్ ఏగా మార్చుకుంటుంది అనమాట మన బాడీని. చూడండి, మనం ముందు ముందు తెలుసుకుందాం కదా. ఇప్పుడు అంతలోపల దీనికి కావాల్సినవి గుమ్మడికాయను పై టెంకు ఉంటుంది కదండి, అది తీసేసి ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా, అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆవాలు కూడా వేసుకోవాలండి. ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాము. వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగాలి కాబట్టి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గుమ్మడికాయలో ఏ విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే కంటి జబ్బులు అనేది రాకుండా ఉంటుంది, కంటి జబ్బులు నియంత్రిస్తుంది అనమాట. ఇది షుగర్ పేషెంట్లకి చాలా హెల్త్కి చాలా మంచిదండి కర్రీ తింటే. దీంట్లో మనకి పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి క్యాలరీలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని షుగర్ పేషెంట్లు తినొచ్చు. డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ కర్రీ అనేది తినొచ్చు అనమాట. చాలా హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఈ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోనండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ అనేది. హెల్త్కి చాలా మంచిదండి. సీజన్ ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఈ కర్రీని ఈ గుమ్మడికాయని తెచ్చుకొని వంట చేసుకోనండి. ఏదో ఒక రూపంలో చేసుకోండి. ఈ విధంగా కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీని ప్రయోజనాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదండి. చాలా హెల్త్కి మంచిదనమాట. డయాబెటీస్ పేషెంట్లు తినచ్చు. మనకి గుండెకి కానీ మన బాడీకి అన్ని పార్ట్స్కి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ గుమ్మడికాయ అనేది. చూడండి, కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ పోయకండి, కొద్దిగా అంటే కొద్దిగా టీ గ్లాసులో సగం వాటర్ పోసుకొని సరిపోతుంది. పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడకనివ్వాలన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది గుమ్మడికాయ అనేది, తొందరగానే ఉడికిపోతుందండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తున్నాము. సో ఇంకా ఉడకాలండి. ఒక మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ముక్క అనేది బాగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, మనకి బాగా దగ్గర పడింది పీసు కూడా. మనకి ముక్క అనేది కూడా గుమ్మడికాయ ముక్క బాగా ఉడికిపోయింది అనమాట సాఫ్ట్గా. చూడండి, సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా దీని బెనిఫిట్స్ ఏంటంటే, ఇది దీంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా చేస్తుందన్నమాట. హెల్త్కి చాలా మంచిదన్నమాట. హార్ట్కి కానీ గుండెకి కానీ అన్నిటికీ, మూత్రపిండాలకు కానీ అన్నిటికీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నదండి. డయాబెటీస్ పేషెంట్లు కానీ అందరూ తినొచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ విధంగా హెల్తీగా మనం రెసిపీస్ చేసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel. మా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Please subscribe my channel.